హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలాగున్నారో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను, ప్లీజ్. ఇప్పుడు స్టోరీ చెప్పుకుందామా? ఒకప్పుడు గడ్డిపూల వాసనతో నిండిన పచ్చని అడవిలో ఎన్నో జంతువులు సంతోషంగా జీవించేవి. ఆ అడవిలో గట్టిగా గర్జించే పులి, చురుకుగా పరుగులు తీసే జీబ్రా, అమాయకంగా ఉండే ఆవు, ఈ మూడు జంతువులు వేరువేరైనా ఒక్కసారి కలిసిన తరువాత విడదీయరాని స్నేహితులయ్యారు. వీరి స్నేహం అందరికీ బాగా నచ్చింది. అడవిలో తన శక్తి గర్జనతో అందరినీ భయపెట్టగలదు, కానీ మనసు చాలా మంచిది. ఆకలితో ఉన్న జంతువులకు తన వేట మాంసం పంచేది పులి. ఎప్పుడూ ఉత్సాహంగా ఉండే జీబ్రా పరుగులు పెట్టడమే కాదు, సరదా మాటలతో అందరినీ నవ్వించేది. తన ఒంటి మీద ఉన్న గీతలతో ఇతర జంతువులను ఆట పట్టించేది. ఆవు అమాయకంగా ఉండేది, పాలు ఇస్తూ అందరినీ పోషిస్తూ. దయ, సహనం, నిజాయితీ ఇవన్నీ ఆమె లక్షణాలు. ఎవరు కష్టంలో ఉన్నా సహాయం చేయకుండా ఉండేది కాదు. ఒక వేసవి కాలంలో అడవిలో చెరువులన్నీ ఎండిపోతున్నాయి. అడవిలో గడ్డంతా ఎండిపోయింది. జంతువులన్నీ ఆహారం కోసం విలవిల్లాడిపోతున్నాయి. జీబ్రా, ఇలా ఉంటే మనం బతకలేం. ఎక్కడో దూరంలో కొత్త పచ్చిక మైదానం ఉందని నేను విన్నాను. మనమంతా అక్కడికి వెళ్ళి ఉందామంది జీబ్రా. పులిరాజు ఇలా ఆలోచించి, మనమందరం కలిసి వెళ్దాం. దారిలో ఏదైనా ఇబ్బంది వస్తే మనమందరం కలిసికట్టుగా ఉంటే దాటి వెళ్ళగలం. ఆవు కాసేపు భయపడింది. కానీ స్నేహితులు ధైర్యం చెప్పడంతో మాట విని ముందుకు రావడానికి ఒప్పుకుంది. ముగ్గురు పెద్ద యాత్ర మొదలుపెట్టారు. ప్రయాణం మొదలయ్యింది. కొద్ది రోజుల్లోనే ఒక పెద్ద నది ఎదురైంది. నీరు ఉప్పొంగుతూ ప్రవహిస్తోంది. జీబ్రా ఉత్సాహంగా, నేను ఈదగలను, దూకేస్తాను అంది. ఆవు భయంతో, నేను మునిగిపోతాను, నాకు ఈదడం రాదు. అప్పుడు పులి రాజు చుట్టూ ఉన్న చెట్లను గమనించింది. తన బలమైన గోర్లతో పెద్ద కొమ్మలను తెచ్చి నది మీద వంతెన నిర్మించింది. ముగ్గురు జాగ్రత్తగా ఆ వంతెన పైన నడిచి సురక్షితంగా నది దాటారు. వారికి అలా స్నేహం మీద నమ్మకం పెరిగింది. ఒక రాత్రి అడవిలో విశ్రాంతి తీసుకుంటుండగా కొందరు మనుషులు వచ్చి వల వేసి జంతువులన్నీ పట్టుకోవడానికి ప్రయత్నించారు. జీబ్రా ఆ వలలో చిక్కుకుంది. ఆవు గట్టిగా అరిచింది. పులి తన శబ్దంతో దొంగలను భయపెట్టింది. దొంగలు పరుగులు పెట్టారు. తరువాత పులి గోర్లతో వలను చింపి జీబ్రాను రక్షించింది.
జీబ్రా కన్నీళ్లు పెట్టుకుంది. మీరు లేకుంటే నేను ఇక ఉండేదాన్నే కాదు. మన స్నేహం ఎప్పటికీ ఉండాలి అని చెప్పింది జీబ్రా. కాలం గడిచింది. ఎండ మరింత పెరిగింది. చెరువులు ఎండిపోయాయి. జంతువులు దాహంతో అలసిపోయాయి. పులి ఇలా అంది, మనం మేఘాలకి వెళ్ళాలి. అక్కడ మాంత్రిక మేఘాలు ఉంటాయంట అని ముగ్గురు బయలుదేరారు. ముగ్గురు ఎత్తైన కొండలు దాటి మేఘాలు చేరుకున్నారు. జీబ్రా సరదాగా నృత్యం చేసింది. ఆవు మధురంగా అరిచింది. పులి తన గంభీర గర్జనతో గగనాన్ని కదిలించాడు. వారి ఐకమత్యాన్ని చూసి మేఘాలు సంతోషించాయి. మీ స్నేహం నిజమైనది, అందుకే నేను వర్షం కురిపిస్తున్నాను అని చెప్పి పెద్ద వర్షం కురిపించాయి మేఘాలు. అడవి మళ్ళీ పచ్చగా మారింది. ఒకరోజు పిల్ల జింకలు ముళ్ళల్లో చిక్కుకున్నాయి. జీబ్రా పరిగెత్తి వెళ్ళి ధైర్యం చెప్పింది. ఆవు తన కొమ్ములతో ముళ్ళను తొలగించింది. పులి గర్జనతో ఇతర మృగాలను భయపెట్టింది. పిల్ల జింకలు మీ ముగ్గురే మా హీరోలు అని ఆనందించాయి. కాలం ముందుకు సాగింది. కానీ పులి, జీబ్రా, ఆవు స్నేహం విడిపోలేదు. జంతువులన్నీ వారిని చూసి నేర్చుకున్నారు. జాతి వేరైనా, రంగు వేరైనా, బలహీనుడు బలవంతుడు అని తేడా లేకుండా ఉంటే, ఎవరైనా మనసులు కలిస్తే స్నేహమే గొప్పది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.